ఈరోజు దేవుని మాట ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక 16వ వచనము. అట్టి జనం మధ్యను మీరు జీవవాక్యము చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అట్టి జనం మధ్యను, ఎటువంటి జనం మధ్యను? విశ్వాసం లేని జనము మధ్యను, దేవుని గురించి, దేవుని యొక్క ప్రేమను గురించి తెలియని వారి మధ్యను, దేవునిలో ఉంటూ దేవుని యొక్క కార్యాలు చూస్తూ దేవుని మీద విశ్వాసం లేని వారి మధ్యను, దేవుని సన్నిధికి వెళ్తూ దేవుని సన్నిధిలో ఒక రకంగా బయట ఒక రకంగా ఉండేవారి మధ్యను, వారు చెప్తారు కానీ వారు క్రియల్లో వారు చూపించలేని వారు. ఇతరులకు చెప్పడమే వారికి తెలుసు కానీ వారి జీవితాల్లో దాన్ని ఆచరించడం వారికి తెలియదు. అటువంటి వారి మధ్యను మనం ఏం పట్టుకున్నాం? జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. ఇది ఎవరు చెప్తున్న మాట? అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక సంఘంలో దేవుని ప్రజలకు చెప్తున్న మాట. మరి ఈ లోకమందు మనం కూడా జ్యోతుల వలె కనబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. మరి జ్యోతుల వలె కనబడాలి అంటే మనం ఏం చేయాలి? జీవవాక్యంను చేతపట్టుకోవాలి. అది ఏ వాక్యము? జీవవాక్యము. జీవాన్ని ఇచ్చేది, మన శరీరానికి బలమిచ్చేది, ఆత్మకు తృప్తి కలుగజేసేది, ఆత్మకు శాంతినిచ్చేది. ఆత్మ బలంగా ఉంటుంది ఏం పట్టుకుంటే? జీవవాక్యంను చేత పట్టుకుంటే. మరి ఆ జీవవాక్యంను మనం చేత పట్టుకుంటున్నామా? ప్రియమైన సహోదరి సహోదరుడా, చేత పట్టుకుంటే ఏమవుతుంది? లోకమందు జ్యోతుల వలె కనబడతాము. జ్యోతుల వలె కనబడడానికి దేవుడు శక్తిని ప్రసాదిస్తాడు. మరి జీవవాక్యమును చేతపట్టుకొని జీవవాక్యమును ప్రతిరోజు మనము నెమరు వేసుకుంటూ ఉంటే మనము ఈ యొక్క జనుల మధ్య ఉన్న మనం ఎలా ఉంటామంట? జ్యోతుల వలె కనబడతాము. ఎవరికి కనబడతాము? దేవునికి, దేవుని ప్రజలకు, దేవునిలో ఉండేవారికి మనము జ్యోతుల వలె కనబడతాము. మిగిలిన వారికి అది వేరే సంగతి. మనం మనుషులకు కనబడటం కాదు కానీ మనం సృష్టించిన సృష్టికర్త మనం చూసి సంతోషపడే దేవుడుగా ఉన్నాడు. ఆయనకు మన జీవితము ఆయనకు తెలుసు. మన యొక్క ఆలోచనలు, మన క్రియలు, మన యొక్క ప్రతి విషయం ఆయనకి తెలుసు. కాబట్టి ఆయన దృష్టిలో మనం ఎలా ఉన్నామా?
సరైన త్రోవలో ఉన్నామా, వంకర త్రోవలో ఉన్నామా, తిన్నని త్రోవలో ఉన్నామా అన్నది మనము పరిశీలించుకోవాలి. మనము ఇతరులకు ఎలా ఉంటామంటే, వీరికి తగ్గింపు లేదు, వీరికి తగ్గింపు అన్నది లేదు అని ఏదేదో అనుకుంటారు. ముందు వారి కంట్లో ఉన్న దూలాలను తీసుకోవడం వారికి రాదు, కానీ ఇతరుల కంట్లో ఉన్న నలుసులను తీయడానికి ఎంతో ప్రయత్నాలు చేస్తారు. ఇతరుల కళ్ళలో ఉన్నవి నలుసులే, వారి కళ్ళలో ఉన్నాయి దూలాలు. మనం మనుషులను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధిలో ఒక రకంగా ఉంటారు, బయట వారు ఖరీదైన దుస్తులు ధరిస్తూ ఉంటారు. దేవుని బిడ్డలు ఎప్పుడూ ఒకేలా ఉంటారు. దేవుని సన్నిధిలో కూడా మంచి బట్టలు వేసుకోవచ్చు, దేవుడు వేసుకోవద్దని చెప్పలేదు. అలాగే నీ యొక్క పై రూపాన్ని చూడట్లేదు, నువ్వు ఏదైనా అలంకరించుకో. దేవుని సన్నిధిలో తగ్గించుకోవడం అంటే ఏంటి? నీ హృదయాన్ని తగ్గించుకోవాలి. నీ హృదయానికి ఆయనకు దగ్గరగా ఉండాలి. నీ యొక్క హృదయం ఆయనకు నచ్చే విధంగా ఉండాలి. అంతేగాని పై రూపం చూసి పై రూపాన్ని బట్టి తగ్గింపు ఉంది, తగ్గింపు లేదు అనడానికి ఎవరికి అర్హత లేదు. వారి వారి యొక్క మాటలను దేవుడు చూసుకుంటాడు. వారి యొక్క పరిస్థితులను దేవుడు కనిపెడుతూ ఉంటాడు. వారి మాటలను బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. అయితే మనము ఈ లోకానికి, మనం ఈ లోకంలో జ్యోతులుగా ఉంటే మన యొక్క పరిస్థితి, మన యొక్క స్థితిని చూచేది దేవుడు. ఆయనకి ఇష్టలుగా జీవించాలి. చాలామంది దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు తగ్గింపని ఆ నలిగిపోయిన బట్టలు, చిరిగిపోయిన బట్టలు వేసుకొస్తారు. అది తగ్గింప? దేవుడు నీకు ఇచ్చినవన్నీ బీరువాలో పెట్టుకొని అలాంటివి వేసుకోమంటున్నాడా? మరి ఎటైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పట్టు చీరలు కట్టుకొని, మెడలో చైన్లు వేసుకొని, అవి పూసల దండలైనా ఏ అయినా సరే తగ్గించుకొని వెళ్ళడం అది తగ్గింపా? అది కాదు కదా. ఎప్పుడూ ఒకలానే ఉండాలి. నీ పై రూపం చూడట్లా, నీకు ఇచ్చిన బట్టలు, నీకు ఇచ్చిన బంగారాన్ని వేసుకొని దేవుని సన్నిధికి వెళ్ళు, దేవుడు సంతోషపడతాడు. దేవుడు ఇచ్చినయే కదా ఇవి, వేరొకరు ఇవ్వలేదు కదా. వేసుకుని వెళ్ళు, దేవుడు సంతోషపడతాడు. మరి బయటికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తున్నావు? ఇలాగా మారకూడదు, ఎప్పుడూ ఒకలా ఉండాలి. ఆయన పై రూపాన్ని ఏమాత్రం చూడట్లా, నీ హృదయాన్ని చూస్తున్నాడు. నీ హృదయం ఎప్పుడు జ్యోతిలాగా ప్రకాశిస్తూ ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, జీవవాక్యం చేత పట్టుకొని తండ్రి లోకమందు జ్యోతుల వలె కనబడే పరిస్థితిని మాకు అనుగ్రహించండి ప్రభు. అటువంటి స్థితిలో ఉండలాగిన సహాయం చేయండి ప్రభు.
కృపగల దేవా, వాక్యం వింటున్న మా కుటుంబ సభ్యులని అందరినీ పేరు పేరున ఆశీర్వదించండి అయ్యా. తండ్రి, నీ దృష్టికి మేము జ్యోతుల వలె కనబడులాగన మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి. నీ వాక్యం చేత పట్టుకొని నిత్యం నీ వాక్యం చదివే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపండి ప్రభువా. కృపగల దేవా, నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord.